హాయ్ అండి, నేను ఇప్పుడు ఒక కర్రీ ప్రిపేర్ చేస్తున్నానండి. ఆ కర్రీ వచ్చేసి ఆలు టమాటా మసాలా కర్రీ అండి. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, సూపర్ ఉన్నది. ఆల్రెడీ నేను ట్రై చేశాను. రైస్లోకి, రోటీలోకి చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది, చాలా బాగుంటుందండి కర్రీ. ఒకసారి ట్రై చేయండి. ముందుగా ఓ బాండీ తీసుకుని దాంట్లో ఆయిల్ వేసుకుని దాంట్లో కరివేపాకు, కొత్తిమీర, పచ్చిమిర్చి చిన్న చిన్నగా తరిగి వేయాలండి. అవి కొంచెం ఫ్రై అయ్యాక దాంట్లో ఆలు పీసెస్ చిన్న చిన్నగా క్యూబ్స్లా కట్ చేసుకుని అవి వేసుకోవాలండి. అవి కూడా బాగా నూనెలో బాగా వేగనివ్వాలండి. దాంట్లో బాగా కొంచెం త్వరగా వేగడానికి ఉప్పు వేసుకోండి, కొంచెం త్వరగా మగ్గుతాయి. దాంట్లోనే కొంచెం పసుపు కూడా వేసేసుకుని కాసేపు మూత పెట్టాలండి. మూత పెడితే గమ్మున మగ్గుతాయి అంటారు కదండి. మూత పెట్టి కాసేపటి తర్వాత దాన్ని తీసి చూస్తే ముక్క మగ్గిందా లేదా అనేది తెలుస్తుందండి. ముక్క మగ్గాక దాంట్లోనే మనం టమాటా వేసి యాడ్ చేసుకోవాలండి. టమాటా కూడా యాడ్ చేసుకున్నాక ఇంకోండి అక్కడ చూస్తున్నారు కదా, ముక్క కొంచెం కింద స్టిక్ అవుతుంది అన్నప్పుడు మనం కొంచెం దాన్ని ఫ్రై అయ్యేలా కొంచెం కలబెట్టాలండి. కొంచెం కలిపాక ముక్క అసలు స్టిక్ అవనివ్వకూడదండి. ఒకవేళ కింద అంటుకుంది అంటే కూర మొత్తం పాడైపోద్ది. అది కొంచెం అటు ఇటు తిప్పాక దాంట్లో మనం టమాటా ముక్కలు ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు వేసేసుకోవాలండి. వేసేసుకున్నాక ఆ టమాటాలు కూడా వేసాక మొత్తం కలపాలండి. కలిపాక మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టేసుకుని టమాటా కూడా బాగా మగ్గనివ్వాలండి. ఎంతంటే చాలా సాఫ్ట్గా అయిపోద్దండి. టమాటా కూడా చాలా సాఫ్ట్గా అయ్యాక అప్పుడు మనం దాంట్లో కొంచెం కారం, గరం మసాలా యాడ్ చేసుకోవాలి. ఇంకే విధమైన మసాలాలు అవసరం లేదు. ఒకవేళ హోమ్ మేడ్ మసాలా ఉంటే హోమ్ మేడ్ మసాలా యాడ్ చేసుకోవచ్చండి. ఆ రెండు యాడ్ చేసుకున్నాక కొంచెం తిప్పేసి మనం మళ్ళీ మూత పెట్టేసుకోవాలండి. ఎందుకంటే కొంచెం ఆ ముక్కలకి ఆ మసాలా కొంచెం కారం పట్టాలి కాబట్టి ఆ రెండు వేసుకుని మనం మూత పెట్టేసుకోవాలండి. ఇంకోండి ఇక్కడ యాడ్ చేస్తాను ఇప్పుడు, చూడండి ఒకసారి. గరం మసాలా, కారం వేసుకోవాలండి. ఇప్పుడు యాడ్ చేస్తాను. అంగోండి గరం మసాలా వేసాను. అంటే మన చాయిస్ని బట్టండి. అంటే ఎక్కువ తినేవాళ్ళు అంటే కొంచెం ఎక్కువ యాడ్ చేసుకోవచ్చు. ఏంటంటే మా బాబు కొంచెం లైట్గా తినే వల్ల నేను లైట్గానే యాడ్ చేశాను. కారం కూడా యాడ్ చేస్తానండి. మొత్తం తిప్పుతున్నాను. తిప్పాక దాని మీద మూత పెట్టేసుకోవాలి.
మొత్తం ఆయిల్ మొత్తం అన్నిటికీ అయ్యేలా బాగా తిప్పాలండి. ఇప్పుడు గరిటె తీసి మనం మూత పెట్టేసుకోవాలండి. మూత పెట్టేసుకొని బాగా అది బాగా మొత్తం ఆయిల్ అంతా పట్టనివ్వాలి. దాంట్లో మనం తగినన్ని వాటర్ పోసుకోవాలండి. అంటే ఆల్రెడీ రెండు కూడా బాగా మగ్గినాయి కాబట్టి వాటర్ క్వాంటిటీ కొంచెం తక్కువ వేసుకుంటే సరిపోద్ది. త్వరగా కర్రీ ప్రిపేర్ అయిపోద్దండి. ఇంకొన్ని వాటర్ వేసాను. వాటర్ వేసి కొంచెం తిప్పేసి మూత పెట్టేసుకోవాలండి. మూత పెట్టేసుకొని కాసేపు మగ్గనివ్వాలండి. మగ్గాక మనం ఉప్పు, కారం, మసాలా అన్నీ సరిపోయినాయో లేదో టేస్ట్ చూసుకోవాలండి. టేస్ట్ చూసుకొని అప్పుడు దాంట్లో ఏమైనా కొంచెం తక్కువ అయితే అవి దాంట్లో వేసుకుని మనం దాన్ని బాగా మగ్గనివ్వాలి. ఆ వాటర్ క్వాంటిటీ అంతా కూడా మనకు బాగా మగ్గిపోవాలండి. మగ్గిపోతే కూర మనకి రెడీ. Thanks for watching.